బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ కార్యాలయంలో చైర్పర్సన్ మొర్లా సుప్రజ మురళి అధ్యక్షతన శనివారం సాధారణ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పది అజెండాలను ప్రవేశపెట్టగా కౌన్సిలర్లు ఏకగ్రీవంగా ఆమోదించారు.
ఈ సమావేశంలో పది అజెండాలు ప్రవేశపెట్టగా కౌన్సిలర్లు ఏకగ్రీవంగా ఆమోదించారు. వీటిలో దోమల నివారణ, పంచాయతీ దుకాణాల బహిరంగ వేలం నిర్వహణ, నగర పంచాయతీ సిబ్బంది నియామకం, చెత్త తరలించు వాహనముల ఇన్సూరెన్స్, మంగళకట్ట లేఅవుట్ నందు ఇళ్లపై వెళ్తున్న విద్యుత్ వైర్లు మార్చుట, తాగునీరు, మోటార్ ఆపరేటర్లకు చెల్లించు జీతభత్యాలు, పారిశుద్ధ సామాగ్రి కొనుగోలు వంటి సమస్యలను ప్రవేశపెట్టారు. ఈ సమస్యలపై కౌన్సిలర్లు చర్చించి ఆమోదించారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్పర్సన్ ఎరటపల్లి శివకుమార్ రెడ్డి, నగర కమిషనర్ బాలకృష్ణ, వార్డు కౌన్సిలర్లు పాల్గొన్నారు.
జిఓఎంఎస్ నంబర్ యాభై ఆరు తేదీ ఐదు రెండు రెండు వేల పదకొండు ఎంఏ ఎంఏఎన్యుడి మేరకు మూడు సంవత్సరములు కానుక తేదీ ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదు నుండి తేదీ ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది మరియు తేదీ అధ్యక్షతన మున్సిపల్ కౌన్సిల్ హాల్ నందు సాధారణ సమావేశం జరుగును. కావున గౌరవ వార్డు మెంబర్లు, గౌరవ ఎక్స్ఫీషియో ఎక్స్ అఫీషియో సభ్యులు మరియు రెండు వందల యాభై ఐదు తేదీ ఇరవై ఆరు పదకొండు రెండు వేల పదిహేను ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు ఐదు లక్షల లోపు అత్యవసర పనులను నామినేషన్ పద్ధతిపై చేయుటకు ఉత్తర్వులు ఇచ్చి.
వాళ్ళు వద్దన్నారని మళ్ళీ పాట పెట్టి పెట్టారు, జరిపారు. దానికి డబ్బులు తక్కువ అని అది మనం మనం నష్టపోతామని మీరు వాళ్ళకి సిరి తీసుకున్నారు వాళ్ళ మీద. అదే ఉక్కాల రాజేశ్వరమ్మ కొట్టు ఒకటో నంబర్ కొట్టు, ఆ కొట్టు కూడా అలాగే జరిగింది సార్. ముందు వాళ్ళు ఇస్తేనే కదా వెనక్కి ఇల్లు ఇచ్చిందా. మరి ఉక్కాల రాజేశ్వరమ్మ కొట్టు ఎక్కువ
కొట్టు మీడియా మిత్రులకి, మా సిబ్బందికి అందరికీ నమస్కారం. ఈరోజు సాధారణ సమావేశంలో భాగంగా పది అంశాలపై చర్చించడం జరుగుతుంది. కావున ఏ గారిని స్టార్ట్ చేయాలని కోరుతాను.
దానివల్ల కొంతమంది తర్వాత వచ్చి నాతో వచ్చి చెప్పారు, సార్ సార్ మా ఆర్థిక పరిస్థితి ఉండలేదు, ఇది జిఎస్టీ ఎయిటీన్ పర్సెంట్ కట్టాలి సార్, నేను కట్టలేనంటే సరే మీరు కట్టలేనంటే ముప్పై రెండు కోట్లకి వేలం పాట అయిపోయింది అన్నిటికీ.
సరే ఓకే సార్, దానికి కాదనడంలే.
ఏడు లక్షల చిల్లర అన్నారు. సరే వేశారు, కానీ వేశారు కానీ వాటిని అనాథల్లాగా వదిలేశారు. ఎందుకంటే వాటి కర్రలు లేవు. నిన్న ఒక సేవా సమితి వాళ్ళు మాకు ఫోన్ చేశారు, ఏ ఏరియాకి ఆ ఏరియా మేమైనా కర్రలు తెస్తామా, మా స్టాఫ్ను వాటిలో ఈ బోధులు చేసి ఇచ్చేస్తే మేము కడతాము అని.
మా సిబ్బంది చేత బోధన చేయించి కర్రలు నాటిస్తాం సార్.
ఎందుకంటే ఈ చాలా.
ఒకటి తర్వాత మనము ఈ షాపులు వేలం వేసుకునేటప్పుడు ఒక ప్రోగ్రామ్ మనం పెట్టుకుందాం. ఎవరికి సబ్లీజీ ఇవ్వకూడదు, అనేది ఒకటి ప్రోగ్రాం పెట్టుకొని మన పాటలు జరిపింది. నాకైనా నాకు అందిన సమాచారం ప్రకారం కొన్ని దగ్గర కొన్ని ఒకటంటే ఒకటి రెండు షాపుల్లో సబ్లీజ్ వాళ్ళు ఎవరో ఉండాలని దాని మీద తెలిసింది సార్.
లిఖితపూర్వకంగా కంప్లైంట్ ఇస్తే చర్య తీసుకొని క్యాన్సిల్ చేస్తాం.
కాదు కాదు సార్, ఫస్ట్ మనో అది వాస్తవమా కాదా మనోని పంపించి కొంచెం ఎంక్వైరీ చేయండి సార్. దా అది కూడా ప్రాబ్లం లేకుండా చేయండి.
రె- రెవెన్యూ సిబ్బందిని పంపించి ఎంక్వైరీ చేస్తాం.
ఎంక్వైరీ
వాటిలో జరిగింది మాకెడ తెలుస్తుంది.
ఇది వర్క్ అండి, ఇది కాంట్రాక్ట్ సివిల్ వర్క్ కాదు. దోమల మందు కొట్టేదని సప్లై తెచ్చుకున్నారు.
మీరు మీరు ఆ మాట రాయలేదు సార్ దీన్ని.
అదిగో దోమల మందు కొట్టారు.
మీరు దోమలు తర్వాత రాశారు.
అవును
కావున కింద తెలిపిన పనులకు వార్డ్ లెవెల్ కమిటీ ద్వారా పనులు నామినేషన్ పద్ధతిపై అన్నారు.
అవును
అంటే మాకు తెలియాలి కదా అప్పటికి.
అవును, ఒక వార్డు అంటే మీ మీరు ఒక్కరి సంతకం పెడితే అయిపోతుంది.
మీరు చెప్పింది కరెక్ట్ సార్. నేను చెప్పింది ఇరవై మంది గురించి మాట్లాడటం కాదు, నేను చెప్పింది వార్డ్ లెవెల్ కమిటీలు జరుగుతుంది కదా అని మీరు చెప్పారు కాబట్టి ఆ వార్డ్ నెంబర్ తెలియాలి కదా అంటున్నాం.
ఏ వార్డు
మనకు తెలియదు కదా ఏ వర్క్ ఎక్కడ జరుగుతుందో. రెండోది వచ్చి మీరు ఫెనాయిల్ కొడుతున్నారా, బ్లీచింగ్ కొడుతున్నారా, సున్నం కొడుతున్నారా, ఎక్కడ కూడా ఏది కూడా మాకు చెప్పడం లేదు.
నేను చెప్పేది ఏది సున్నం కొట్టేది, సున్నం కొట్టే కూడా చెప్పాలి.
ఏది కూడా లేదు, ఏది కూడా లేదు. ఏది అయితే అసలు పనులే ఎక్కడ చేస్తున్నా కూడా అర్థం కావట్లేదు.
అలాగే చెప్తాను.
అది మీరు చెప్పండి మొదట. వర్కర్స్కి చెప్తే కదా తెలిసేది. వర్కర్స్ మనం ఏం చెప్పకపోతే ఎట్లా వస్తుంది?
మా వర్కర్స్ వచ్చి ఎక్కడ సున్నం కొట్టే మీ ఇంటికి వచ్చి చెప్తారు.
మా ఇంటికి వాళ్ళే, మా ఇళ్ళకి దేనికి వచ్చేది?
ఫోన్ చేసి అదే ఫోన్ చేస్తే చెప్తారు.
ఫోన్ చేస్తే సార్ సార్ మాకు ఇళ్ళకి రాబడలే, మేమే అంత జమీందాం కాదు ఇళ్ళకి రావడానికి.
అలాగే అలాగే చెప్తాను, చెప్పిస్తాను.
అది
ముఖ్యంగా మేనేజర్గా వన్నూరప్ప గారు ప్రమాదం నుంచి వచ్చారు, senior employee.
అయ్యా.
Plus Praveen Kumar T P O, పలు మున్సిపాలిటీలు కార్పొరేషన్లు పనిచేసి మంచి ఎక్స్పీరియన్స్డ్, వెల్ ఐడెంటిఫైడ్, మంచి నాలెడ్జ్ ఉన్న టౌన్ ప్లానింగ్ ఆఫీసర్. మరియు హనుమాన్ ప్రకాష్, ఇతని వెంకటగిరి నుంచి వెంకటగిరి నుంచి వచ్చారు. రెవెన్యూ ఇన్స్పెక్టర్గా అపాయింట్ చేశాము. Shivashankar Prasad is bill collector, Atmakur municipality, నిన్న జాయిన్ అయ్యారు. ఇక్కడ శివశంకర్ ప్రసాద్ని ఇక్కడ ఏదో ఒక సీట్ వేస్తున్నాము. ఎవరు వచ్చారు? పూర్ణిమ అని కావలి మున్సిపాలిటీలో జూనియర్ అసిస్టెంట్, ఆమె కూడా ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యారు. కాబట్టి మనకి ఇంకా ఇంకా రెండు మూడు పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఒక శానిటరీ ఇన్స్పెక్టర్ పోస్ట్ కూడా ఉంది, అది కూడా గట్టిగా ట్రై చేస్తున్నాము. ఒక అతనుకి ఎమ్మెల్యే గారి ద్వారా కూడా ట్రై చేస్తున్నాము. అది కూడా బహుశా ఈ మంత్ ఎండింగ్ కల్లా అయిపోవచ్చు అని కోరుకుంటున్నాం. ఫుల్ ఫ్లెడ్జ్గా స్టాఫ్ వస్తే మనకి అడ్మినిస్ట్రేషన్ స్మూత్గా ఉంటుంది, ప్రజల సమస్యలపై వెంటనే స్పందించడానికి అవకాశం ఉంటుంది. మన కౌన్సిల్ సభ్యులు అడిగిన సమస్యలు కూడా వెంటనే పరిష్కరించడానికి అడ్మినిస్ట్రేషన్ చక్కగా ఉండేదని కూడా స్టాఫ్ ఉంటేనే నాకు కూడా ప్లస్ కౌన్సిల్ కూడా ఈజీగా ఉంటుంది, పని వేగవంతం అవుతుంది, ట్రాన్స్పరెన్సీ ఉంటుంది, జవాబుదారీగా ఉంటుంది. అందుకు కూడా కష్టపడి పనిచేస్తానని కోరుకుంటూ మాకు గౌరవ కౌన్సిల్ సభ్యులకి ఈ విధంగా పరిచయం చేస్తాం.
నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని మున్సిపల్ ఆఫీస్ నందు సాధారణ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ సాధారణ సమావేశానికి విచ్చేసినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, వైస్ చైర్మన్లకు, కౌన్సిలర్లకు, కోఆప్షన్ మెంబర్స్కి, ఆఫీస్ సిబ్బందికి మరియు మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
ఇక్కడ డీజిల్కే డబ్బులు లేక మల్లారెడ్డి ఆయన అడగండి. మల్లారెడ్డి గారు మీరు ఇస్తున్నాం కదా ఆయనకి.
ఒక్క నిమిషం సార్, సార్ సార్ ఒక్క నిమిషం.
ఈనాటి సాధారణ సమావేశంలో మొత్తం పది అజెండాలను ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పది అజెండాలు శానిటేషన్ వర్కర్ల మీద, వాళ్ళకి ఇవ్వాల్సిన జీతాల మీద, మనం చేయాల్సిన పనుల మీద పెట్టడం జరిగింది.
కొంచెం వెనక్కండి.
దోమల నివారణకు నివారణ మీద అన్ని మొత్తం
సరే, అందరు చరణం
అజెండాలు పది అజెండాలు అన్ని ఏకగ్రీవంగా కౌన్సిలర్లు, కో వైస్ చైర్మన్లు, కోఆప్షన్ సభ్యులు అందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది.
ఆ డబ్బులు తెప్పించు. ముగ్గురు నలుగురు ఏం దాంట్లో ఏడు వేలు
అందుకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ప్రతి వార్డులోనూ
భూమి ఎంత ఉంది ఎస్టిమేషన్? ఏడో దాంట్లో ఏదైనా
వార్డు ఒక్కో వార్డుకి పది లక్షల చొప్పున అన్ని వార్డుల్లో వర్కులు జరుగుతున్నాయి. గౌరవనీయులు పెద్దలు కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సహకారంతో అనేక పనులకు శ్రీకారం చుట్టి ప్రతి వార్డులోనూ వర్క్ జరుగుతూ ఉంది. అందుకు ఎమ్మెల్యే మేడం గారికి, ఎంపీ గారికి కౌన్సిల్ తరపున, బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ప్రజల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.